తిరుచానూరు తుమ్మలగుంట శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి పట్టు వస్త్రాలు, పసుపు కుంకుమలతో ప్రారంభమైన ఆధ్యాత్మిక మహా Padayatra భజన బృందాలు, వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ వైభవంగా సాగింది. చెవిరెడ్డి మోహిత్ రెడ్డి సారె తీసుకువెళ్తూ భక్తులతో కలిసి తుమ్మలగుంట, గాంధీపురం, అవిలాల, లింగేశ్వర నగర్, శ్రీనివాసపురం, పద్మావతిపురం, యోగిమల్లవరం మీదుగా తిరుచానూరుకు చేరుకున్నారు. కార్తీక బ్రహ్మోత్సవాల్లో గజవాహన సేవకు ప్రతి ఏడాది పట్టు వస్త్రాలు సమర్పించే చెవిరెడ్డి కుటుంబం ఈసారి 18వ సంవత్సరం సాంప్రదాయాన్ని కొనసాగించింది. మార్గమంతా మహిళలు హారతులు పట్టి భక్తులు GovindaNama స్మరణలతో పాల్గొని పాదయాత్రను మరింత శోభయామానంగా మార్చారు.
బాగున్నారమ్మా? బాగున్నారా? బాగున్నారమ్మా? బాగున్నారమ్మా? Thank you. Kalyan బాగున్నారమ్మా? బాగున్నారు, బాగున్నారు.
స్వామి కొంచెం జరుగు స్వామి, వెనక్కి పో స్వామి, వెనక్కి పో స్వామి. కదిలిచ్చేస్తున్నారు. మెల్లిగా మెల్లిగా మెల్లిగా, కొద్ది కొద్దిగా వెనక్కి, మెల్లిగా వెనక్కి. వీళ్ళు వీళ్ళు స్వామి, మెల్లిగా మెల్లిగా మెల్లిగా. తీస్తా తీస్తా వీడియో తీస్తా.